Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
అయితే ప్రభుజీ, ఇప్పుడు మనం ఒక జన్మ తీసుకుంటున్నాము అంటే ఒక వెలుతురులోకి, ఒక అంధకారం నుంచి మళ్ళీ వెలుతురులోకి వచ్చి మనం భక్తి మార్గంలో ఉండి మనం చేసిన పాపపు కర్మలని అక్కడికి మనం తగ్గించుకొని మోక్షం పొందే ఒక ప్రాసెస్, ఒక మార్గం కోసమే మనం వస్తున్నాం. అయితే ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు, ఈ మధ్య అని కాదు, మామూలుగా పుట్టినప్పుడు ప్రతి ఒక్కరు కూడా కేక్ కట్ చేయటము, సెలబ్రేట్ చేసుకోవటము, ఎవ్రీ ఇయర్ బర్త్డేలు సెలబ్రేట్ చేసుకోవడము.
హ్మ్.
సెలబ్రేట్ చేసుకోవడం వరకు ఓకే, కానీ మన లైఫ్లో ఒక వెలుగు రావాలని ఆశిస్తూ మనం దీపాలు వెలిగించడం అర్థం ఉంది. కానీ ప్రతి ఒక్కరూ కొవ్వొత్తులు వెలిగించి, విద్యుత్ దీపాలు అయితే ఏంటి, ప్రతి ఒక్కటి లైట్లు ఆపేయటము, లేదంటే ఆ క్యాండిల్స్ని ఊదేయటము ఇలా చేస్తున్నారు.
ఆహా!
అంటే తెలిసి తెలిసి మనం మన లైఫ్ని చీకట్లో పడేసుకుంటున్నాం అనొచ్చా? ఏమంటారు మీరు?
వైదికంగా చూస్తే ఒక పుట్టినరోజు నాడు ఒక మంచి కార్యం చేయాలని చూస్తారు. జనరల్ కృష్ణుడు పుట్టినరోజు నాడు ఏం చేసేవాడు, బలరాముడు పుట్టినరోజు నాడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అందరికీ దానం ఇచ్చేవాళ్ళు. గోదానమో భూదానమో ఇంకేదో వస్త్రదానమో అలా చేసేవాళ్ళు వాళ్ళు. అలా నలుగురికి మంచి చేయడం తన పుట్టినరోజు నాడు వాళ్ళు చేస్తూ ఉంటారనమాట.
అవును.
అలా సెలబ్రేట్ చేసుకుంటారు.
హ్మ్.
ఇలా కొవ్వొత్తుల్ని ఆర్పి పుట్టినరోజు జరుపుకునే ఈ ఈ పద్ధతి ఎప్పటి నుంచి వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా వచ్చిందో, దాని లాజిక్ ఏమిటో నాకు తెలియదు. కానీ నాకు తెలిసినటువంటి పుట్టినరోజు జన్మదిన వేడుక సెలబ్రేషన్ ఎలా ఉంటుందంటే నలుగురికి దానం చేయడం, మంచి కార్యం చేయడం, ఆ రోజు భగవన్నామస్మరణ చేయడం ఎక్కువగా ఇంటెన్స్గా అలా సెలబ్రేట్ చేసుకుంటారనమాట.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి, నలుగురికి నలుగురిని ఇంటికి పిలిచి భోజనం పెట్టండి, భగవంతుడికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది చక్కటి బర్త్డే సెలబ్రేషన్ అనమాట. Traditional and devotional and spiritual birthday celebration.
హ్మ్.
కానీ దీపాలు ఆర్పడం సంగతి నాకు తెలియదండి. <laughs> అది ఎలా వచ్చిందో ప్రాచుర్యంలోకి నాకు తెలియదు.
<laughs> ఓకే. ప్రభుజీ, మీరు బర్త్డే సెలబ్రేషన్స్ విషయంగా దానాలు అని చెప్పారు. దానం అనేది ఒక పుట్టినరోజు రోజు మాత్రమే కాదు, మనం ప్రతి నిత్యం కూడా మనకున్న దాంట్లోంచి కొంత దానం చేయటం కోసం మనం కేటాయించాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. నిజంగా ఈ దానం ఏ రకంగా ఉండాలి? ఎటువంటివి దానం చేయాలి? ఈ దానం చేయటం వలన కూడా అంటే చాలామంది భక్తి మార్గంలో లేకపోయినా, పూజలు ఇలాంటివి లేకపోయినా, ఆలయాలకు వెళ్ళకపోయినా దానాల విషయానికి వస్తే మాత్రం చాలా ఎక్కువగా దానాలు చేస్తూ ఉంటారు. ఇలా ఉన్నా కూడా మోక్షం పొందొచ్చు అంటారా?
కరెక్ట్. ఇప్పుడు దానం చేయడం అనేది ఒక విచక్షణతో చేయాలి.
హ్మ్.
ఆకలేసిన వ్యక్తికి అన్నం పెట్టడం, దయతో అన్నం పెట్టడం, భోజనం పెట్టడం, అది అన్నదానం.
అవును.
ఓకేనా? అది ఒక శరీరం పట్ల చూపించే దయ అన్నమాట.
హ్మ్.
బాధలో ఉన్న వ్యక్తికి ఓద ఓదార్పుని కలిగించడం అంటే వాళ్ళ పక్కన కూర్చుని వాళ్ళని కాస్త ఓదార్చి మన సమయాన్ని వాళ్ళకి దానం చేయడం, సమయదానం ఇది.
హ్మ్.
<laughs> మన సమయాన్ని వాళ్ళకి దానం చేసి, అంటే ఒక గంట సేపు అరగంట సేపు కూర్చుని వాళ్ళని ఓదార్చి పాసిఫై చేసి కన్సోల్ చేయడం, నాలుగు మంచి మాటలు చెప్పి ప్రోత్సహించి నార్మల్గా ఎలా చేస్తే అదొక రకమైనటువంటి దయ.
హ్మ్. అవును. నాలుగు మంచి మాటలు చెప్పి నార్మల్‌గా అయ్యేలా. హ్మ్.
ఇక దానికన్నా గొప్పది ఏమిటంటే భక్తి దానం.
హ్మ్.
ఇప్పుడు వస్త్రదానం చేయొచ్చు, అన్నదానం చేయొచ్చు, గోదానం చేయొచ్చు, భూదానం చేయొచ్చు, చాలా వజ్రాలు వైఢూర్యాలు చేయొచ్చు మీకు అంత ఉంటే, <laughs> సంపద ఉంటే.
స్తోమత ఉంటే.
కానీ అసలు నిజమైనటువంటి దానం ఏమిటంటే, నిజమైనటువంటి చారిటీ ఏమిటంటే నలుగురిని భక్తి మార్గంలోకి తీసుకురావడం, భగవంతుడి సాన్నిహిత్యంలోకి తీసుకురావడం.
హ్మ్.
నువ్వు దేవుణ్ణి మరచిపోయావు, నేను నీకు దేవుణ్ణి గుర్తు చేస్తాను అంటే భక్తి మార్గంలో స్ఫూర్తిని వారికి వారికి కలిగించడం అన్నింటికన్నా గొప్పదానం.
హ్మ్. హ్మ్.
సరే, మీరు అన్నట్టు భక్తి చేయట్లేదు కొంతమంది, భక్తి మార్గాన్ని ఆచరించట్లేదు, వాళ్ళు కేవలం దానం చేయడం ద్వారా, ఎదుటి వారి పట్ల దయ చూపించడం ద్వారా వాళ్ళు మోక్షం పొందగలరా అని అన్నారు.
హ్మ్. అవును.
అంటే అది మనిషి యొక్క భావన పైన ఉంటుంది.
హ్మ్.
అంటే ఒక ఒక నీడ్లో ఉన్న వ్యక్తికి, ఏదైనా అవసరం ఉన్నటువంటి వ్యక్తికి మీరు అవసరానికి సహాయం చేశారు.
హ్మ్.
ఖచ్చితంగా ఆ సహాయం మీరు ఒక మంచి మనసుతో చేశారు కాబట్టి మీకు కాస్త పుణ్యం లభిస్తుంది, అందులో డౌటే లేదు.
హ్మ్.
అంతేకాకుండా ఆ వ్యక్తి మీ పట్ల కృతజ్ఞతతో ఉంటాడు.
అవును.
ఆ వ్యక్తి యొక్క ఆశీస్సులు, గుడ్ విషెస్ మీకు మీకు లభిస్తాయి.
హ్మ్.
అంతవరకు మీరు అది గడించవచ్చు. కానీ కొంతమంది ఎదుటివారికి హెల్ప్ చేస్తుంటారు, కానీ మనసులో భావన ఎలా ఉంటుందంటే, నా చెయ్యి పైన వారి చెయ్యి కింద, నేను వారికన్నా గొప్ప, వాళ్ళు నాకన్నా తక్కువ, నా దయా దాక్షిణ్యాల మీద వాళ్ళు బతుకుతున్నారు అన్నటువంటి భావనతో కొంతమంది చేస్తుంటారు.
అహంకారం. హ్మ్. హ్మ్.
ఇంకొంతమంది ఎలా అంటే, దేవుడు వాళ్ళని నిర్లక్ష్యం చేస్తే నేను ఆదుకున్నాను, నేనే దేవుణ్ణి, అటువంటి భావనతో కొంతమంది చేస్తుంటారు.
<chuckles> అవును.
అంటే మీరు ఎదుటివారికి చేసే సహాయం ఏ భావనతో చేశారో దాన్ని బట్టి ఉంటుంది మీ యొక్క ప్రతిఫలం, రిజల్ట్.
హ్మ్. ఓకే.
కొంతమంది మంచి భావనతో చేస్తుంటారు, వాళ్ళకి వాళ్ళ భక్తి లేకపోయినా కూడా వారు ఎవరికైతే సహాయం చేశారో వాళ్ళల్లో భక్తి ఉంటే వాళ్ళు వీళ్ళని ఆశీర్వదిస్తే వీళ్ళు కాస్త అజ్ఞాత సుకృతి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని అజ్ఞాత సుకృతి అంటారు. అంటే తెలియకుండానే కాస్త పుణ్యాన్ని సంపాదించేశారు వాళ్ళు, కాస్త ఆశీర్వచనాన్ని, బ్లెస్సింగ్స్ని వాళ్ళు పొందేశారు.
సంపాదించుకుంటారు. హ్మ్.
ఆ బ్లెస్సింగ్స్ వల్ల రేపో మాపో వాళ్ళకి స్పిరిచువల్ ఇంక్లినేషన్స్ వస్తాయి, భక్తి చెయ్యాలన్న స్ఫూర్తి కలుగుతుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అలా భక్తి మార్గంలో వాళ్ళు ముందుకు వెళ్ళొచ్చు. కానీ కొంతమంది దానం చేసినా సహాయం చేసినా ఒక రకమైనటువంటి గర్వంతో చేస్తుంటారు, సుపీరియారిటీ కాంప్లెక్స్తో చేస్తుంటారు.
ఓకే. అవును.
నా దయ మీద నువ్వు బ్రతుకుతున్నావు అంటుంటారు.
హ్మ్. హ్మ్.
ఈరోజు సహాయం చేస్తారు, రెండు మూడు సార్లు సహాయం చేస్తారు, తర్వాత నేను చెప్పింది నువ్వు చేయాలంటారు.
హ్మ్.
వాళ్ళ మీద కొంచెం అజమాయిషీ చేస్తారు, డామినెంట్గా వ్యవహరిస్తుంటారు.
అవును.
అదొక ఇప్పుడు ఇతడు ఇతడికి సహాయం కావాలి, ఇతడు సహాయం చేశాడు. సహాయం చేయడం సులభం ఒక రకంగా చెప్పాలంటే, కానీ ఇతడు ఇతడి కన్నా గొప్ప స్థాయిలో ఉన్నాడు.
హ్మ్.
అప్పుడు ఆ స్థాయిని చూసి ఇతడు హర్షిస్తున్నాడా లేదా, బాధపడుతున్నాడా, వీడేంటి అంత హై పొజిషన్కి వెళ్ళిపోయాడు, నేను ఇక్కడే ఉండిపోయాను అన్నటువంటి ఈర్ష్య, ద్వేషం, అసూయ మనసులో కలుగుతుందా, లేదంటే మనస్ఫూర్తిగా అభినందించగలుగుతున్నాడా?
హ్మ్. ఆ!
సహాయ అంటే బాధల్లో ఉన్న వారికి సహాయం చేయడం సులభం, కానీ మీకన్నా గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళని చూసి అభినందించడం కష్టం అండి.
హ్మ్. నిజం ప్రభుజీ.
ఎందుకంటే సహాయం చేశారనుకోండి, మీ చెయ్యి పైన వారి చెయ్యి కింద.
హ్మ్.
కానీ వాళ్ళు ఇంకా మీకు ఎక్కువగా మీకన్నా ఎక్కువ సక్సెస్ఫుల్ అయ్యారనుకోండి, వాళ్ళ చెయ్యి పైన మీ చెయ్యి కింద.
హ్మ్.
ఆ సిచ్యువేషన్ని టాలరేట్ చేయడం చాలా కష్టం.
హ్మ్.
కొంతమంది దానం కూడా పోటీ పడి చేస్తుంటారు. వాళ్ళు ఎంత ఇచ్చారు? పదివేలు ఇచ్చారు, చదివి పది పదివేలు చదివించారండి, నేను ఇరవై వేలు చదివిస్తాను అంటే దయతో చేసింది కాదు, పోటీతో చేసినటువంటి దానం.
హ్మ్.
డబ్బు కావాల్సినంత ఉంది.
హ్మ్.
<laughs> సో ఇటువంటి కొన్ని జరుగుతూ ఉంటాయి.
అవును.
మన మనం సహాయం చేయడం మంచిది, కానీ ఏ భావనతో చేస్తున్నామో అది భగవంతుడు గమనిస్తాడు.
అయితే ప్రభుజీ, ఆహ్, మీరు చెప్పారు దానం ఎవరికైతే నీడుందో వాళ్ళకే ఇవ్వాలి. అంటే అపాత్ర దానం చేయకూడదు. అయితే కొంతమంది ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలతో చాలామంది దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. మరికొంతమంది కరెక్ట్ భావనతో చేస్తారు. వాళ్ళకి అవసరం ఉంది, చెయ్యాలి అనే ఒక మంచి భావనతో చేస్తారు. అయితే కానీ ఆ చేసిన దానాన్ని పది మందికి చెప్పుకుంటారు. నేను పలానా వాళ్ళకి పలానా దానం చేశాను, పలానా దానం చేశానని. దీనివల్ల మనం ఏదో ఆ కొద్దో గొప్ప పుణ్యం అనేది ఆహ్, వచ్చే అవకాశం ఉంటుందంటారా ఇలా చెప్పుకోవడం వల్ల?
నిజం చెప్పడం ఓకే, కానీ ఆ నిజం ఏ భావనతో చెప్తున్నారు అన్నది కూడా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
మెయిన్లీ మన మన యొక్క భావన ఇంపార్టెంట్ అనమాట.
ఆ!
భావగ్రాహి జనార్దన, భగవంతుడు మన మనసులో ఉన్నటువంటి భావాన్ని చూస్తాడు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎవరికో లక్ష రూపాయలు దానం చేశారు, మీ ఫ్రెండ్కి చెప్పారు లక్ష రూపాయలు ఇచ్చానని.
ఆ!
అంటే గొప్ప చెప్పుకున్నట్టు కాదు, బోస్టింగ్ కాదు, మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
హ్మ్.
మేబీ మీరు లక్ష రూపాయలు ఇచ్చారు కదా అని చెప్పి వాళ్ళకు కూడా స్ఫూర్తి కలిగి వాళ్ళకి యాభై వేలు ఇవ్వచ్చు.
ఓకే.
అలా ఎదుటి వారిని ఇన్స్పైర్ చేస్తున్నారు.
హ్మ్.
లేదంటే జస్ట్ మీ ఫ్రెండ్ ఫ్రెండ్కి ఇది ఒక జస్ట్ మీ మీరు చేసినటువంటి పనిని షేర్ చేసుకున్నారు.
హ్మ్.
అంటే ఎదుటివారికి చెప్పడం తప్పు కాదు, కానీ ఏ భావనతో చెప్తున్నాం, గర్వంతో చెప్తున్నామా, క్రెడిట్ కోసం చెప్తున్నామా, వా చెప్పడం మనం చెప్పడంలో మన యొక్క పరమార్థం ఏమిటి, దాని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చేసి చెప్పుకోవడం తప్పంటారు, కానీ చేసిన వాళ్ళు ఏ భావనతో చెప్తున్నారు, ఆ భావన తప్పై ఉండొచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
కొంతమంది చేస్తారు, ఏదో అమాయకంగా చెప్తుంటారు, ఏదో భోళా మనుషులు ఉంటారు, వాళ్ళు వచ్చారండి వాళ్ళకి ఇచ్చాను ఒక పది వేలు ఇచ్చాను నేను అంటుంటారు.
ఆ! ఆ!
అది పెద్ద మహా అపరాధం ఏంకైతే కాదు, చెప్పారు అంతే, జస్ట్ అలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
హ్మ్. అంటే వాళ్ళ స్వభావం అదే అయ్యి గనక ఉంటే చెప్పినా పర్వాలేదేమో.
చెప్పినా పర్వాలేదేమో,
లేదు అది ఇంకొక మంచికి ఉపయోగపడుతుందంటే అలా కూడా పర్వాలేదు.
పర్వాలేదు. అంటే భావన మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
చెప్పడం తప్ప ఒప్పు అనేది కాదు విషయం కాదు విషయం కాదు ఇక్కడ.
హ్మ్.
ఏ భావనతో చెప్పారు అది ఇంపార్టెంట్.
ఆ! అయితే ప్రభుజీ, ప్రతి ఒక్కరికి కూడా ప్రస్తుత సమాజంలో స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది చాలా వరకు. ఈ స్ట్రెస్ ఒక్కటి చాలా రకాల ఆహ్, అపాయాలకు కూడా దారితీస్తుందని చెప్పాలి. అంటే ఈ స్ట్రెస్ ఎక్కువైపోవడం వల్ల మనిషి ఒక ఓపికని, ఓర్పుని కోల్పోతుంటారు. సహనాన్ని కోల్పోతుంటారు. దానివల్ల ఎదుటివారి పైన అరవటం కానీ, లేదంటే చికాకులు, రకరకాల సమస్యలకు దారితీస్తోంది ఈ యొక్క స్ట్రెస్ అనేది. నిజంగా ఈ స్ట్రెస్ గురించి అయితే కానీ, అంటే మానసిక ఒత్తిళ్ల గురించి అయితే కానీ, ఓర్పు సహనం గురించి అయితే కానీ భగవద్గీతలో ఏమని చెప్పబడి ఉంది?
భగవద్గీతలో ఒక రకంగా చెప్పాలంటే మొట్టమొదటి మొదటి పాఠమే ఓర్పు సహనం గురించి.
హ్మ్.
శ్రీకృష్ణుడు తన యొక్క ఈ టీచింగ్స్ని భగవద్గీత రెండవ అధ్యాయం పదవ శ్లో పదకొండవ శ్లోకం నుంచి ప్రారంభిస్తాడు. అక్కడ మొదటిగా కాస్త సోల్ అంటే ఆత్మ గురించి లైట్గా చెప్పి వెంటనే ఈ పాఠాన్ని చెప్తాడు, ఓర్పు గురించి చెప్తాడు.
హ్మ్. హ్మ్.
మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. ఈ ప్రపంచంలో మనకి ఎలా అయితే ఈ శీత ఉష్ణాలు మనల్ని బాధిస్తుంటాయో, అప్పుడప్పుడు చాలా చల్లగా ఉంటుంది, మనం కోట్లు శాలువలు శాలువాలు కప్పుకుంటుంటాం.
హ్మ్.
తర్వాత అప్పుడప్పుడు చాలా వేడిగా ఉంటుంది, ఏసీలు వేసుకుంటుంటాం, ఫ్యాన్లు ఫ్యాన్లు వేసుకుంటుంటాం.
ఆ!
అలా శీతోష్ణాల్ని మనం మనం సహించాలి, ఓర్పు వహించాలి.
హ్మ్.
అలాగే సుఖ దుఃఖదాహ, కొన్నిసార్లు సుఖం కలుగుతుంది, కొన్నిసార్లు దుఃఖం కూడా కలుగుతుంది, దాన్ని కూడా సహించాలి.
హ్మ్.
ఇప్పుడు శీతోష్ణాలు అనేవి కేవలం శరీరానికి సంబంధించినటువంటి ద్వంద్వాలు, కానీ సుఖ దుఃఖాలు మనసుకు సంబంధించినటువంటి ద్వంద్వాలు.
ఆ!
మనకి దుఃఖం కలిగితే కృంగిపోకూడదు, సుఖం కలిగితే పొంగిపోకూడదు.
హ్మ్.
ఆ సుఖం శాశ్వతం కాదని తెలుసుకోవాలి, ఈ దుఃఖం కూడా శాశ్వతం కాదని తెలుసుకోవాలి. ఓర్పు వహించాలి.
హ్మ్.
తాం స్థితిక్షస్వ భారత అన్నాడు. తితిక్ష అంటే ఓర్పు, సహనం. సహనాన్ని వహించు.
హ్మ్.
దుఃఖం వస్తే మరీ కృంగిపోవద్దు, డిసప్పాయింట్ అయిపోవద్దు, డిప్రెస్ అయిపోవద్దు. అలాగే సుఖం వస్తే మరీ పొంగిపోవద్దు, మరీ గర్వపడొద్దు.
నీలాగా ఎదుటివారు సుఖంలో లేకపోతే వారిని చూసి అవహేళన చేయొద్దు అని కృష్ణుడు చెప్పాడు.
హ్మ్.
మొదట్లోనే చెప్పేశాడు తితిక్ష, సహనం అని. సో భగవద్గీత సహనం గురించి మనకి ఈ పాఠం నేర్పుతుంది. దేనికి ఎక్కువగా ప్రాధాన్యతనివ్వద్దు.
ఓకే.
సుఖం కూడా భౌతికమే, కష్టం కూడా భౌతికమే.
ఆ!
సుఖం తాత్కాలికమే, కష్టం కూడా తాత్కాలికమే.
హ్మ్.
కాబట్టి దానికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతే ఇవ్వాలి, మరి ఓవర్గా ఇంపార్టెన్స్ ఇవ్వద్దు.
హ్మ్.
ఒకసారి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కదా అని సెలబ్రేట్ చేసుకో, పార్టీ ఇవ్వు, ప్రాబ్లం లేదు. కానీ జీ జీవితం అంతా ఫస్ట్ ర్యాంక్ రాదు కదా.
హ్మ్.
మనం ఫస్ట్ ర్యాంకరు అని మనం ఓవర్గా ఐడెంటిఫై చేసుకుంటే, మనల్ని మనం ఫస్ట్ ర్యాంకర్గానే ఎప్పుడు గుర్తించుకుంటే రేపు సెకండ్ ర్యాంక్ వస్తే తట్టుకోలేం.
అవును.
కొంతమంది సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు.
<chuckles>
నాకు సెకండ్ ర్యాంక్ రావడం ఏమిటి అంటే తట్టుకోలేరు సార్, తట్టుకోలేరు వాళ్ళు.
హ్మ్.
కాబట్టి సుఖమైనా కష్టమైనా, ధనమైనా లేదంటే పేదరికమైనా ఏదైనా కూడా దాన్ని మనం మరీ సీరియస్గా తీసుకోకూడదు.
హ్మ్. ఏది శాశ్వతం కాదు.
అది
ఒకప్పుడు అలా ఉంటుంది. ఒకప్పుడు ఇలా ఉంటుందనేది దృష్టిలో పెట్టుకోవాలి.
కరెక్ట్.
ప్రభుజీ మాట్లాడుకున్నాం బానే ఉంది. ఇది ఏది శాశ్వతం కాదు అనే ఒక భావన మైండ్‌లో గనుక ఉంటే ఆహ్, సరిపోతుందంటారా? అనిపిస్తుంది. ఇప్పుడు మీలాంటి వారు చెప్పగానే అరే! కరెక్టే కదా! ఏది శాశ్వతం కానప్పుడు ఎందుకు ప్రతి దానికి మనం ఇలా రియాక్ట్ అవ్వడము అని. ఈ నిమిషం వరకు ఉంటుందేమో, లేదంటే రేపటి వరకు ఉంటుందేమో. ఈరోజు నిద్రించి మరుసటి రోజు మళ్ళీ నిద్ర నుంచి లేచేసరికి యథావిధిగా అయిపోతుంటాం. మానవ లక్షణమే అది. మరి ఎలా ఇదంతా అంటే ఒక ధ్యానం వల్ల చేంజ్ చేసుకోవచ్చంటారా? లేదు అనంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉండటం వల్ల ఎక్కువగా దానిపైనే ఫోకస్ పెట్టడం వల్ల సాధ్యపడుతుందంటారా?
మనకి అప్పుడప్పుడు విరక్తి భావాలు వస్తుంటాయి, వైరాగ్య భావాలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఆ వైరాగ్యం నాలుగు రకాలు.
హ్మ్.
<laughs> ఇప్పుడు మీరన్న మీరు అడిగిన క్వశ్చన్ వల్ల నాకు అది గుర్తొచ్చింది.
ఓకే.
ఒకటేమిటి తెలుసా, శ్మశాన వైరాగ్యం అంటారు.
హ్మ్.
<laughs> శ్మశాన వైరాగ్యం అంటే శ్మశానంలో ఎవరిదో దేహం కాలిపోతుంది, మనం ఏదో చుట్టాలో బంధువులో మిత్రులో అక్కడికి వెళ్ళవలసి వచ్చింది.
అంటే హ్మ్. హ్మ్.
అక్కడ చూసి ఆ దేహం కాలిపోవడం చూస్తుంటాం.
హ్మ్.
ఆహా, ఈ వ్యక్తి ఎన్నెన్నో గొప్ప గొప్ప విజయాల్ని సాధించాడు, మహా మెడల్స్ వచ్చినాయి, సర్టిఫికెట్లు వచ్చినాయి, నాలుగు అంతస్తులు మేడగట్టాడు, ఇంత పేరుంది, ప్రతిష్ట ఉంది, ఆ పరపతి ఉంది, బిజినెస్ ఉంది, ఇన్ఫ్లుయెన్స్ ఉంది, చాలా ఉంది.
హ్మ్. ఆ! హ్మ్.
కానీ చివరికి బూడిదైపోతున్నాడు. అది చూడగానే నేను కూడా ఒకరోజు అలా అలా అవ్వాల్సిందే కదా, ఏదో ఒకరోజు నేను కూడా సంపాదించిందంతా కోల్పోవలసిందే కదా అన్నటువంటి భావన ఖచ్చితంగా కలుగుతుంది.
<chuckles> అవును. హ్మ్.
అట్లీస్ట్ కొంతమందిలో కలుగుతుంది.
అవును.
ఆ సమయంలో కలిగినటువంటి ఆ వైరాగ్య భావన ఇంటికొచ్చి స్నానం చేసిన తర్వాత ఉండకపోవచ్చు.
హ్మ్.
అందుకే దాన్ని శ్మశాన వైరాగ్యం అంటారు.
హ్మ్.
అంత తాత్కాలికం, కానీ అది తాత్కాలికం అన్నటువంటి ఆ అవగాహనని మనం ఎప్పుడు మెయింటైన్ చేసుకోలేకపోతున్నాం అన్నారు కదా, దాన్ని శ్మశాన వైరాగ్యం అంటారు.
అవును. ఓకే.
అంటే ఆ క్షణంలో ఇప్పుడు మీరన్నారు, మీలాంటి వాళ్ళు చెప్తున్నప్పుడు మాకు ఆ భావన కలుగుతుంది, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత కలగదు అన్నారు.
<laughs>
అలాగే కొంతమందికి శ్మశానం వెళ్ళినప్పుడు కలుగుతుంది, దాని నుంచి బయటికి రాగానే కలగదు.
అవును. హ్మ్.
వచ్చి స్నానం చేయగానే స్నానంతో పాటుగా వైరాగ్యం కూడా పోతుందన్నమాట.
పోతుంది.
మళ్ళీ ఇంకా ఇక ఇందులో కొట్టుమిట్టాడుతుంటారు.
అవును.
ఒకటి శ్మశాన వైరాగ్యం.
హ్మ్.
రెండోది ఏమిటి తెలుసా? మర్కట వైరాగ్యం.
అంటే ఓహ్!
మర్కటం అంటే కోతి. <laughs> కోతి ఏం చేస్తుందంటే, అంటే కోతికి వస్త్రాలు కూడా ఉండవు, అడవిలో ఉంటుంది, ఒక పర్మనెంట్ అడ్రస్ లేదు, కేర్ ఆఫ్ అడ్రస్ లేదు.
<chuckles> ఉండవు.
ఈ చెట్టు ఒకరోజు ఈ చెట్టు, ఒకరోజు ఆ చెట్టు, ఒకరోజు చెట్టు కింద, ఒకరోజు చెట్టు మీద, ఒకరోజు మనుషుల నెత్తి మీద, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూనే ఉంటుంది కోతి.
హ్మ్. హ్మ్. చంచలత్వం.
చంచలత్వం అనమాట.
<chuckles>
అంటే ఒక రకంగా చూస్తే కోతి శాఖ శాకాహారి, ఇల్లు లేదు, వస్త్రాలు లేవు, అలా ఒక సాధువులాగా తిరుగుతుంది, అడవుల్లో సంచరిస్తుంది అని అనిపించవచ్చు, వైరాగ్యం కనిపించవచ్చు.
ఆ! హ్మ్.
కోతికి ఉన్నటువంటి కోరికలు మానవ మాత్రులకి ఇంకా తక్కువ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే అంటే కోతి చాలా చంచలం, అన్నీ కావాలి, ఫుల్ ఫుల్ క్యూరియాసిటీ.
హ్మ్. ఆ! నిమిషం నిమిషం మార్చేస్తుంది. అవును. అవును.
తర్వాత పూర్తిగా ఆ కోరికలు చాలా ఉంటాయి.
ఆ!
అంటే చూడ్డానికి వైరాగిగా కనిపిస్తున్నా కూడా కోతి మనసులో వైరాగ్యం లేదు.
లేదు.
దాన్ని మర్కట వైరాగ్యం అంటారు. బయటికి మాత్రం అందరూ ఇదంతా తాత్కాలికమే అలా అంటూ ఉంటారు, ఇదంతా వేస్ట్, ఆరు అడుగులు నేల చాలు, లేదా ఇంకా అదేం అవసరం లేదు, ఇదేం అవసరం లేదు, ఏముంది పట్టెడన్నం చాలు నాకు అలా అంటారు.
<sighs> హ్మ్. అవును.
కానీ పనీర్ సబ్జీ రాగానే తినేస్తారు, <laughs> ఆ పూర్తిగా ఆరగిస్తారనమాట.
ఆ! <chuckles> అవును.
అలా అలా ఉంటుంది. అంటే దాన్ని మర్కట వైరాగ్యం అంటారు.
హ్మ్.
ఇక మూడవది ఏమిటంటే ఫల్గు వైరాగ్యం.
హ్మ్.
ఫల్గు వైరాగ్యం అంటే ఇది భౌతికం, నేను దీన్ని త్యజించాలి, నాకు విరక్తి భావన ఉండాలి అని చెప్పి అన్ అన్నింటినీ త్యజిస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మాకు డబ్బు అక్కర్లేదు, మంచి బట్టలు అక్కర్లేదు, పేరు అక్కర్లేదు, ప్రతిష్ట అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు అని చెప్పి పూర్తిగా ఆర్టిఫిషియల్గా ఉంటారు వాళ్ళు. అది కృత్రిమ వైరాగ్యం, ఫల్గు వైరాగ్యం అంటారు, యూజ్లెస్ రెనౌన్సియేషన్.
హ్మ్.
అంటే ఇది ఎందుకు యూజ్లెస్ అన్నామంటే,
హ్మ్.
ఇప్పుడు ఒక పువ్వు ఉందండి, దాన్ని మనం భగవంతుడికి అర్పించవచ్చు.
హ్మ్.
అంటే పువ్వు భౌతికమే, It's material object, అయినా కూడా భగవంతుడికి నివేదన చేయొచ్చు, ఆ రకంగా భగవంతుడికి దగ్గర కావచ్చు.
హ్మ్. ఓకే.
అవునా? కానీ భగవంతుడి సేవలో వినియోగించదగిన వస్తువుల్ని కూడా అది భౌతికమని త్యజిస్తే దాన్ని ఫల్గు వైరాగ్యం అంటారు.
హ్మ్. హుహు.
ఈ ప్రపంచంలో ఎన్నెన్నో భౌతిక పదార్థాలు ఉన్నాయి, వాటిని మనం భగవత్ సేవలో వినియోగించి ఆధ్యాత్మిక పురోగతి సంపాదించాలి.
హ్మ్.
అంటే ఈ శరీరం భౌతికమే, ఇది తాత్కాలికమే, కానీ ఈ శరీరం ఉండాలి కదా మనకి భక్తి చేయాలంటే.
అవును. అవును. ఉండాలి.
భగవంతుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూడాలంటే కళ్ళు ఉండాలి, ఆయన యొక్క నామరూప గుణ లీలలకు సంబంధించినటువంటి ఆ వర్ణన వినాలంటే చెవులు ఉండాలి, ఆయన పాదాలు కల్పించినటువంటి ఆ తులసి దళాన్ని వాసన చూడాలంటే ముక్కు ఉండాలి, ఆయన ప్రసాదాన్ని రుచి చూడాలన్నా ఆయన నామాన్ని జపించాలన్నా నాలుక ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి శరీరం ఇంపార్టెంట్ మనకి.
అవును.
శరీరాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, శరీరాన్ని పోషించాలి, చక్కగా పాలించాలి, దానికి కావాల్సిన రెస్ట్ ఇవ్వాలి, పోషణ ఇవ్వాలి.
హ్మ్.
కానీ నేను శరీరం కాదు అని చెప్పి శరీరాన్ని నిర్లక్ష్యం చేసామనుకోండి, అది ఫల్గు వైరాగ్యం అవుతుంది.
హుహు.
అది మూడో రకం. ఫస్ట్ది ఏమిటి?
హ్మ్.
శ్మశాన వైరాగ్యం, రెండు మర్కట వైరాగ్యం, మూడు ఫల్గు వైరాగ్యం.
మర్కట వైరాగ్యం. హ్మ్.
నాలుగోది ఏమిటి తెలుసా?
హ్మ్.
యుక్త వైరాగ్యం.
ఆహా!
యుక్త వైరాగ్యం అంటే తెలివిగా, చాకచక్యతతో, స్మార్ట్నెస్తో <laughs> మనం మనకున్నటువంటి సంపదని కానీ, పేరుని కానీ, ప్రతిష్టని కానీ, డబ్బుని కానీ, దేన్నైనా కూడా భగవంతుడి సేవలో వినియోగించాలి.
హ్మ్.
ఇది నా కోసం కాదు, భగవంతుడి కోసం అని మనకున్న ప్రతిదాన్ని భగవంతుడికి అర్పించడం, నివేదించడం, భగవత్ సేవకి వినియోగించడం, మనల్నే మనం ఆయనకి అర్పించుకోవడం, అది నిజమైనటువంటి యుక్త వైరాగ్యం.
హ్మ్. హ్మ్.
ఇటువంటి వైరాగ్యం మనల్ని భగవంతుడికి దగ్గరగా తీసుకువెళ్తుంది.
హ్మ్.
కేవలం ఇది తాత్కాలికమని అర్థం చేసుకుని దాన్ని పక్కన పెడితే సరిపోదండి.
ఆ!
అది తాత్కాలికమైనా కూడా దాన్ని భగవత్ సేవలో వినియోగించడం ద్వారా నేను భగవంతుడికి దగ్గరవుతాను, మోక్షాన్ని పొందుతాను, ఆయన ధామానికి చేరుకుంటాను అనుకోవడమే ఈ యుక్త వైరాగ్యం.
హ్మ్. చాలామంది లైఫ్‌లో అన్ని రకాల ఇబ్బందులు పడి, ఒక రకంగా అసలు ఇంక నాకు ఈ లైఫే వద్దు అని అనుకుని కొంతమంది ప్రాణాన్ని త్యజించే వాళ్ళుంటారు. కొంతమంది మాత్రం ఒక రకమైన వైరాగ్యంలోకెళ్ళిపోతారు. అలా వైరాగ్యంలోకెళ్ళిపోయిన వాళ్ళు అసలు ఎవరిని పట్టించుకోరు. మనుషులనైతే కానీ, దేవుళ్ళనైతే కానీ ఎవరిని పట్టించుకోకుండా ఉండేవాళ్ళుంటారు. కొంతమంది ఇవన్నిటి తర్వాత భగవంతునికి సేవకే అంకితమయ్యే వాళ్ళుంటారు. అంటే వైరాగ్యం వల్ల కూడా భక్తి సైడ్ వెళ్ళే వాళ్ళుంటారు. నిజంగా ఈ వైరాగ్యం వల్ల కలిగే భక్తి, భక్తి నిజమైన భక్తి అంటారా?
వైరాగ్యం వల్ల భక్తి కలగడం కన్నా భక్తి వల్ల వైరాగ్యం కలగ కలగడం ఎక్కువ సస్టైనబుల్.
ఆ!
వాసుదేవే భగవతి భక్తి యోగ ప్రయోజిత జనయత్యాసు వైరాగ్యం జ్ఞానం చయద హైతుకం. ఆ వాసుదేవుణ్ణి భక్తితో కొలిస్తే ఆ భక్తి వల్ల మనకి వైరాగ్యం, జ్ఞానం ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ కొన్నిసార్లు వైరాగ్యం వల్ల భక్తి మార్గంలోకి రావడం జరుగుతుంది.
హ్మ్.
కానీ భక్తి మార్గంలోకి వచ్చిన తర్వాత వైరాగ్యం కలుగుతుంది.
ఆ!
రెండు పాసిబిలిటీసే, రెండు సాధ్యం సాధ్యపడతాయి.
ఆ! హ్మ్.
కాకపోతే వైరాగ్యాన్ని భక్తికి బేసిస్గా పెట్టలేం.
హ్మ్.
కేవలం ఈ భౌతిక ప్రపంచం అంటే నాకు విరక్తి, వైరాగ్యం, దీని మీద ఇంట్రెస్ట్ లేదు కాబట్టి దేవుణ్ణి నేను కొలుస్తాను, అలా కాకుండా దేవుడి మీద ప్రేమతో, ఒక అంకిత భావంతో, ఆయన మీద అభిమానంతో, ఆయన పట్ల కృతజ్ఞతతో కొలిస్తే ఆటోమేటిక్గా ఈ భౌతిక ప్ర భౌతిక ప్రపంచం మీద వైరాగ్యం వచ్చేస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
అర్థమైంది? రెండు సిచ్యుయేషన్కి డిఫరెన్స్ అర్థమైంది కదా అది.
అర్థమైంది. అర్థమైంది. ఇంతకుముందు జనరేషన్‌లతో పోలిస్తే, అంటే పాత తరాల వాళ్ళతో పోలిస్తే, ఈ తరం వాళ్ళు అన్ని రకాలుగా ప్రతి ఎమోషన్స్‌కి చాలా తొందరగా అట్రాక్ట్ అయిపోతుంటారు. చాలా కఠినంగా గూడా ఉంటుంటారు. అంటే కొన్ని విషయాలకు చాలా సెన్సిటివ్‌గా ఫీల్ అయిపోతుంటారు. మరికొన్ని విషయాలకు చాలా కఠినంగా ఉంటారు. ఎదుటి వాళ్ళు బాధపడుతున్నారు అన్నా కూడా చలించకుండా ఉంటుంటారు. ఎందుకని ఇలా ఉందంటారు ఈ తరం వాళ్ళలో?
ఈ తరమే కాదు, ఏ తరమైనా కూడా ఇటువంటి ఎక్స్ట్రీమ్ ఎమోషన్స్ ఉంటుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరీ సూపర్ స్ట్రిక్ట్గా ఉంటారు కొన్నిసార్లు, కొన్నిసార్లు ఓవర్ లిబరల్గా ఉంటారు.
హ్మ్. అవును.
<laughs> అది ఏ తరంలోనైనా ఉంటాయి.
హ్మ్.
కానీ అసలు ఎందుకు అలా ఉంటాయి అంటే ఒక ఎమోషనల్ బ్యాలెన్స్ లేకపోవడం వల్ల.
హ్మ్. హ్మ్.
మనసులో ఉన్నటువంటి ఆ భావాలు, భావోద్వేగాలు వాటిని మన బుద్ధి నియంత్రించాలి.
హ్మ్.
మనకి మనసు, బుద్ధి అని రెండు ఉన్నాయి. మనసుకి బుద్ధికి తేడా చాలామందికి తెలియదు. మనసే బుద్ధి అనుకుంటారు, బుద్ధే మనసు అనుకుంటారు. నేను చాలా పెద్ద పెద్ద కార్పొరేట్ విషయాల్లో కూడా అడిగాను, what's the difference between mind and intelligence అని.
హ్మ్. ఆ!
చాలామంది చాలా ఓవర్లాపింగ్ ఆన్సర్స్ ఇచ్చారనమాట.
ఆ!
<laughs> పిల్లలే కాదు, స్కూల్ ట్రిప్స్లో, కాలేజ్ ట్రిప్స్లో, కార్పొరేట్స్లో కూడా అడిగాను. ఇలా కొంత వాటికి క్లియర్ డిస్టింక్షన్ తెలియకపోవచ్చు.
ఏంటి ప్రభుజీ ఇంతకీ?
ఏమిటంటే మనసులో ఎమోషన్స్ ఉంటాయి, ఫీలింగ్స్ ఉంటాయి, థాట్స్ ఉంటాయి, డిజైర్స్ ఉంటాయి, కోరికలు, ఆలోచనలు, తర్వాత ఆ భావోద్వేగాలు, ఆ ప్రేమ, ఆప్యాయత, అప్పుడప్పుడు కోపం, పగ, అసూయ, ఇవన్నీ మనసుకు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనసుకున్నటువంటి ఆ ఎమోషన్స్ అనమాట. కానీ మనసులో ఒక కోరిక ఉంటుంది, ఆ కోరిక సరైనదా తప్ప.
హ్మ్. హ్మ్.
మనసులో ఒక ఆలోచన ఉంటుంది, ఆ ఆలోచన పాజిటివ్ థాటా నెగిటివ్ థాటా.
హ్మ్.
మనసులో ఒక ఎమోషన్ ఉంటుంది, ఈ ఎమోషన్ బెనిఫిషియలా హార్మ్ఫుల్లా, అది మనసు డిసైడ్ చేసుకోలేదండి, బుద్ధి చేస్తుంది అది.
ఆ!
ఆ బుద్ధిలో ఉన్నటువంటి ఆ లక్షణం ఏమిటంటే వివేకం, డిస్క్రిమినేషన్, డిస్క్రిషన్, అంటే విచక్షణా శక్తి అంటారు తెలుగులో.
హ్మ్. హ్మ్.
విచక్షణ బుద్ధికి ఉంటుంది, భావం మనసుకు ఉంటుంది.
హ్మ్. ఆ!
ఎమోషన్, మనసు ఏంటంటే ఎమోషనల్, బుద్ధి రేషనల్. ఈ rational faculty intelligence emotional faculty మైండ్ని కంట్రోల్ చేయాలి.
హ్మ్. ఓకే.
అప్పుడు మనం ఎక్స్ట్రీమ్ ఎమోషన్స్ గురవం.
హ్మ్.
ఎవరైతే ఎక్స్ట్రీమ్గా ఎమోషనల్గా ఉంటున్నారో, అది మరీ ఓవర్గా ప్రేమించడం కావచ్చు, ఓవర్గా ద్వేషించడం కావచ్చు, వాళ్ళు కేవలం మనసునే వినియోగిస్తున్నారు కానీ బుద్ధిని వినియోగించట్లేదు.
హ్మ్. ఓకే.
బుద్ధిని వినియోగిస్తే వాళ్ళు ఆ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఆ ఫ్యాకల్టీని కాస్త ముందుకు తీసుకొస్తే అప్పుడు మనసులో ఉన్నటువంటి ఆ భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు.
హ్మ్.
అసలు మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే ఈ శరీరం మొత్తాన్ని ఒక రథంలా చెప్పాయి శాస్త్రాలు, తెలిసే ఉంటుంది, చాలా పాపులర్ ఇది.
హ్మ్. హ్మ్.
శరీరానికి ఐదు ఇంద్రియాలు ఉన్నాయి, కన్ను, ముక్కు, చెవి, ఇవన్నీ.
హ్మ్.
ఆ ఐదు ఇంద్రియాలని ఐదు గుర్రాలతో పోల్చారు.
హ్మ్.
ఆ గుర్రాల్ని కట్టే తాళ్ళు ఉంటాయి చూడండి, ఆ తాళ్ళని మనసుతో పోల్చారు.
అవును. ఆ!
అంటే ఈ తాడు గుర్రాన్ని కంట్రోల్ చేస్తుంది కాబట్టి మనసు ఇంద్రియాలను నియంత్రించాలి, అలా మనసుతో పోల్చారు.
హ్మ్.
కానీ ఆ తాళ్ళు పట్టుకోవడానికి ఒక డ్రైవర్ ఉంటాడు కదా, ఒక రథ సారథి, ఆ సారథిని బుద్ధితో పోల్చారు.
అవును. ఓహ్!
అసలు ఎవరికి రథ సారథ్యం వహిస్తున్నాడు ఈ సారథి? ఆ వ్యక్తికి, ప్యాసింజర్, ఆ సోల్, ఆత్మ ప్యాసింజర్, అక్కడ ప్రయాణికుడు.
హ్మ్.
ఈ రథసారథి బుద్ధి, ఆయన రథసారథి పట్టుకున్నటువంటి ఆ తాళ్ళు మైండ్, మనస్సు.
హ్మ్. హ్మ్.
ఈ ఐదు గుర్రాలు ఇంద్రియాలు అనమాట.
ఇప్పుడు ఈ బుద్ధి సరిగ్గా లేదనుకోండి, ఈ బుద్ధి అన్నటువంటి ఈ వ్యక్తి రథసారథి కనుక ఒక ఎక్స్పర్టీస్ లేకుండా రథసారథ్యం వహిస్తున్నాడు అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుందంటే తాళ్ళను సరిగ్గా పట్టుకోలేడు, తాళ్ళను లూజ్గా వదిలేస్తాడు. అప్పుడు గుర్రాలు ఐదు గుర్రాలు ఐదు దిశల్లో ప్రయాణిస్తాయి. మనం చేరుకోవాల్సినటువంటి డెస్టినేషన్కి చేరుకోలేం. ఐదు గుర్రాలు ఐదు రకాలుగా ప్రయాణిస్తున్నాయి. ఎందుకంటే ఈ ఐదు గుర్రాలు ఐదు ఇంద్రియాలు, మనసు దానికి అటాచ్ అయ్యి ఉంది. అంటే మనసు ఇంద్రియ తృప్తిని కోరుకుంటే ఎప్పుడు నేను ఏం తినాలి, ఏం చూడాలి, ఏం వాసన చూడాలి, ఇవే ఉంటుంది మనసులో. బుద్ధి దాన్ని నియంత్రించలేదు. డాక్టర్ చెప్పాడు, ఆయన నువ్వు మిరపకాయ బజ్జీలు తినొద్దు, నీకు అల్సర్ ఉంది, గ్యాస్ట్రిక్ ఉంది అని అన్నాడు. బుద్ధికి తెలుసు అది, కానీ మనసు కోరుకుంటుంది తినాలి తినాలి అని. మనసు కోరుకోగానే ఏం చేస్తుంది, కాళ్ళు మిరపకాయ బజ్జీ దగ్గరికి వెళ్తాయి, చేతులు మిరపకాయ బజ్జీ తీసుకుంటాయి, నాలుక రుచి చూస్తుంది. అలా మనిషి ఇంకా అనారోగ్యవంతుడు అయిపోతాడు.
ఇబ్బందులు పడతాడు.
అంటే మనసులో భావం ఉంటుంది కానీ వివేకం లేదు. ఆ వివేకం బుద్ధి నుంచి ఉండాలి. కాబట్టి మనం బుద్ధిని బుద్ధికి పదును పెట్టాలి. బుద్ధికి ఎలా పదును పెడతారు? శాస్త్రాలు వినాలి, వివేకవంతుల దగ్గర నుంచి వినాలి మంచి మాటలు. అప్పుడు బుద్ధికి పదును కలుగుతుంది. ఆ పదునైనటువంటి బుద్ధి ఇలా చంచలమైనటువంటి మనసును నియంత్రిస్తే అప్పుడు మనం ఈ ఎక్స్ట్రీమ్ ఎమోషన్స్కి లోనవ్వం. చిన్న క్వశ్చన్ అడిగారు, నేను పెద్ద ఆన్సర్ ఇచ్చాను.
కానీ ఇదంతా ఆచరించాలంటే కూడా చాలా బుద్ధి అనేది చాలా పెట్టాల్సి వస్తుంది, చాలా పదును చేయాల్సి వస్తుంది.
అవును, అవును.
Hare Krishna.
Hare Krishna. Thank you very much.